అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 24వ భాగం. రచయిత జానకి గారు. రాకేష్ చాలా హద్దు మీరుతున్నాడు. రిషి వెనుక కూడా వాడు ఉన్నాడని నాకు యాక్సిడెంట్గా ఉంది. ఒకవేళ నువ్వే రిషిని యాక్సిడెంట్ చేయించావన్న విషయం నాకు తెలిస్తే మాత్రం రాకేష్ నిన్ను నేను ఇంకా వదిలిపెట్టను. నా రిషి జోలికి, నా చెల్లెలి గీత జోలికి వచ్చావో నువ్వు నా చేతిలో చస్తావురా నా కొడక అని మనసులో తిట్టుకుంటాడు. మధు అని పిలుస్తుంది లక్ష్మి. అమ్మా ఏమైంది, ఏదో ఆలోచిస్తున్నావేంటి మధు అని అడుగుతుంది లక్ష్మి. అమ్మా, గీత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు. అవునా, వాళ్ళ రూమ్కి వెళ్ళి వస్తున్నాను, వాళ్ళు ఇందాక డిస్టర్బ్ అయిపోయారంట, ఒక మాట కూడా చెప్పలేదని లక్ష్మి అంటుంది. అంటే మీతో చెప్దామని అనుకున్నారంట అమ్మ, మీరు అప్పుడు ఇంటికి వెళ్ళారని చెప్పారంట, అందుకని నాతో చెప్పేసి వెళ్ళారు. అవునా, సరే అయితే ఇప్పుడు అమ్మాయి బాగానే ఉంది కదా అని అడుగుతుంది లక్ష్మి. తను బాగానే ఉందమ్మా. సరే అయితే నేను రిషికి భోజనం తీసుకొని వెళ్తున్నా, నువ్వు కూడా రా తిందువు గాని అని లక్ష్మి అని చెప్తుంది. సరేమ్మా నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని మధు అంటాడు. హలో హలో మధు ఉన్నావా బాబు అని అంటుంది భాగ్య. ఆ అమ్మా ఉన్నాను, చెప్పండి. ఏంటి అసలు కాలేజీలో ఏం జరుగుతుంది అని అడుగుతుంటే ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావేంటని కోపంగా అడుగుతుంది భాగ్య. రాకేష్ తను కూడా గీత ఫ్రెండే అమ్మా, తనని చూసి భయపడుతోంది గీత, ఎందుకో తెలియదు, దానివల్ల ఎటువంటి ప్రమాదం లేదులే, మీరు భయపడకండి అని చెప్తాడు మధు. ఓ అవునా, నాకేం తెలియదు కదా, గీత అలా కళ్ళు తిరిగి పడిపోతే ఆ భయం మీద అరిచాను, వెళ్ళిపోమ్మని చెప్పాను, అందుకే అసలు ఏం జరిగిందో కాలేజీలో అని అడుగుదామని నీకు ఫోన్ చేశాను అంతే బాబు అంటుంది భువన. ఏమైనా ఉంటే నేను చెప్తాను కదమ్మా. ఏమీ లేదు, మీరు మాత్రం గీతను బాగా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే సరే అయితే ఉంటాను నేను. అలాగే అమ్మా అని మధు ఫోన్ పెట్టేస్తాడు. మధు ఫోన్ జేబులో పెట్టుకొని రిషి ఉన్న రూమ్లోకే వస్తూ ఉంటే, ఏంట్రా ఏసీలో కూడా నీకు చెమటలు పడుతున్నాయి, ఏం జరిగిందని కోపంగా అడుగుతాడు రిషి. లక్ష్మి మధు వైపు చూస్తూ, అవును చెమటలు పడుతున్నాయి, ఎందుకు మధు అని అడుగుతుంది. అమ్మా అదేమీ లేదు, నేను బయట ఉన్నాను కదా అప్పటి వరకు, అందువల్లే చెమటలు పట్టి ఉంటుందిలే, వీడికి అన్ని డౌట్సే ఎక్కువ, మీరు కూడా వాడికి తోడు అని అంటూ ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ మధు పక్కన నువ్వు ఉన్న కుర్చీలో కూర్చుంటాడు. ఎవరి దగ్గరైనా నటించరా, కానీ ఏదైనా సినిమాలో ఛాన్స్ వస్తుందేమో, నా దగ్గర కాదు అని అంటాడు రిషి కోపంగా. ఏముందని చెప్పాలిరా నీకు, అన్నీ అనుమానాలు ఎక్కువైపోయాయిరా నీకు అని మధు అంటాడు రిషితో కోపంగా. కోపం నటించింది చాలే గాని గీతకి ఏమైందని అడుగుతాడు రిషి. వీడు ముందు అనవసరంగా ఫోన్లో మాట్లాడాను, ఇప్పుడు వీడు చెప్తే కానీ వదిలేలేడు అనుకుని ఇప్పుడు ఆ రాకేష్ గీత దగ్గరికి వెళ్ళాడనే విషయం తెలిస్తే అస్సలు ఊరుకోడు, వీడిని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టమవుతుంది, ఇప్పుడు ఏమని చెప్పాలని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటాడు మధు. ఈ మధ్యలో నీలో నువ్వే మాట్లాడుకోవడం ఎక్కువైపోయిందిరా మధు అని అంటాడు రిషి. నాలో నేనేం మాట్లాడుకుంటున్నానురా, ఏముందని మాట్లాడుకుంటాం, నేనేదో ఆలోచిస్తూ అలా ఉండిపోయాను అంతే. అబ్బా ఒరే రిషి, నీకు ఆపరేషన్ అయిందిరా, ఎక్కువగా మాట్లాడకూడదని డాక్టర్ చెప్పారు కదా, నీకు నేను చెప్పలేకపోతున్నాను రిషి. మధు ఏదైనా విషయం ఉంటే చెప్తాడు కదా, వాడిని ఎందుకురా సతాయిస్తూ ఉంటావు అని కోపంగా అంటుంది లక్ష్మి. వాడు ఈ మధ్య చాలా విషయాల్ని దాస్తున్నాడులేమ్మా, నీకు తెలియదులే అని రిషి అంటాడు కాస్త కోపంగా మధుని చూస్తూ. ఏం దాచినా అది నీ మంచి కోసమే దాస్తాడులేరా, వాటిని ఎక్కువగా సతాయించకు అని అంటూ చిరుకోపంగా అంటారు లక్ష్మి గారు. మీరిద్దరూ తోడు దొంగలు అనుకుంటా, నా దగ్గర ఏమీ నిజాలు చెప్పకుండా చాలా విషయాలు దాస్తున్నారు. దాయండి దాయండి, ఎన్ని రోజులు దాస్తారో నేను కూడా చూస్తాను. ఈ రిషి తెలుసుకోలేడని మీరు అనుకుంటున్నారు కదా, ఏంటి మీరు అని నవ్వుతూ చెప్తాడు రిషి. దానికి ఇప్పటికే చాలా టైం అయిపోయింది, భోజనం చెయ్యి అని అంటూ తిడుతుంది లక్ష్మి. సరే అమ్మ తినిపించని రిషి అంటాడు. మధు కూడా పక్కకొచ్చి నాకు కూడా తినిపించమ్మని ప్రేమగా అడుగుతాడు మధు. సరే అని ఒకే ప్లేట్లో భోజనం ఇద్దరికీ పెట్టేసి ఇద్దరికీ కలిపి తినిపిస్తూ ఉంటుంది లక్ష్మి. రిషి అమ్మ డాడీ కనిపించలేదని అంటాడు. డాడీకి ఆఫీస్లో ఏదో వర్క్ ఉందని అంటారా, అయినా ఇందాకే వెళ్ళారు నిన్ను చూసిన తర్వాత అని చెప్తుంది. నిజం చెప్పమ్మా, డాడీ నన్ను వదిలేసి ఆఫీస్కి వెళ్ళాడంటే నేను నమ్మను అని అంటాడు రిషి. ఏ ఎందుకు నమ్మవు, నేను నీ దగ్గర అబద్ధం చెప్పేదానిలా కనిపిస్తున్నానా అని కోపంగా అంటుంది లక్ష్మి. మరి ఇంత పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, నేను పోయేవాడిని కాస్త బతికించారు, అలాంటిది డాడీ నన్ను వదిలేసి ఆఫీస్కి వెళ్తారా, నువ్వే నువ్వే దాస్తున్నావు, నిజం చెప్పు మమ్మీ అని అంటాడు రిషి. నిజంగా ఏమీ లేదురా, ఇందాక తన కాల్ వచ్చింది, ఎవరో వచ్చారంట, అందుకే మీ డాడీ హడావిడిగా వెళ్ళారని చెప్తుంది లక్ష్మి. అవునా, డాడీ అంత కంగారుగా ఆఫీస్కి ఎందుకు వెళ్ళారు? ఒరే మధు, నువ్వు కూడా భోజనం చేసి ఒకసారి ఆఫీస్కి వెళ్ళరా, నాకెందుకో డౌట్ కొడుతోంది అని అంటాడు రిషి. రిషి సరేలే వెళ్తానులే, కానీ నువ్వు ఎక్కువగా ఆలోచించకు అని అంటాడు మధు. రిషి ముందు నీ హెల్త్ జాగ్రత్త అని అంటాడు. ఆనందంతో రాకేష్ తాతయ్య తాతయ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. హాల్లో నిలబడి అక్కడున్న పని మనిషి రాకేష్ బాబు తాతయ్య గారు లేరు, బయటికి వెళ్ళారని చెప్తుంది. బయటికి వెళ్ళారా, ఎక్కడికి వెళ్ళారని అడుగుతాడు రాకేష్. ఏమో బాబు మాకు తెలియదు, బయటికి వెళ్తున్నానని చెప్పారు తాతగారని చెప్పేసి పని మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తాత ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారని రాకేష్ ఫోన్ తీసి ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ రాకేష్ వాళ్ళ తాతయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇప్పుడు నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండరే, మరి ఇప్పుడు ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, తాతకి ఏమైనా అయ్యిందా అని కంగారు పడతాడు రాకేష్. అవును తాతయ్య వెనకాల గోపాల్ ఉంటారు కదా, వాడికి ఫోన్ చేస్తానని రాకేష్ గోపాల్కి ఫోన్ చేస్తాడు. హలో రాకేష్ బాబు అని గోపాల్ అంటాడు. తాతయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏంటి ఎక్కడున్నారు అని కోపంగా అడుగుతాడు రాకేష్. అది బాబు తాతయ్య అదే హరిషి వాళ్ళ నాన్నగారు ప్రభాకర్ రావు గారిని కలవడానికి వచ్చారు. ఏంటి ఈ టైంలో ఆయన కలవడానికి ఎందుకు వెళ్ళారు అని అడుగుతాడు రాకేష్. ఏమో బాబు అది నాకు కూడా తెలియదు, నేను బయటే నిలబడ్డాను, వాళ్ళు లోపల మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ. అవునా సరే నేను అక్కడికి వస్తాను. మీరా? వద్దు బాబు, ఈ విషయం మీతో చెప్పొద్దు అన్నారు తాతయ్య గారు. కానీ నేను ఉండబట్టలేక మీకు చెప్పేశాను, మళ్ళీ ఏమైనా అంటే నేను చూసుకుంటానులే, నువ్వు భయపడకు గోపాల్ అని అంటాడు రాకేష్. నేను ఇప్పుడే వస్తున్నాను, ఫోన్ పెట్టేస్తాడు. ఈ రాకేష్ బాబు ఎంత చెప్పినా వినడు, ఇప్పుడు ఈయనకు విషయం తెలిసిన నిన్ను తిడతారో ఏంటో అని గోపాల్ భయపడుతూ ఉంటాడు.
చెప్పండి ప్రభాకర్ రావు గారు. మీరే చెప్పాలి గణపతి నాయుడు గారు. రాకేష్ రిషి జోలికి ఎందుకు వస్తున్నాడని కోపంగా ప్రభాకర్ అడుగుతాడు. నా మనవడు నీ కొడుకు జోలికి ఎందుకు వస్తాడు? వాడికి వేరే పని లేదా ఏంటి అని కోపంగా చంద్రకాంత్ అంటాడు. మీకు అన్ని విషయాలు తెలుసు, నటించకండి గణపతి నాయుడు గారు. మీరు ఎమ్మెల్యే కావచ్చు, అది ప్రజలకి, కానీ నేను మీకు భయపడను. ఇది మీ మనవడు చేస్తాడని విషయం నాకు తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా కొడుకు జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని ఎవరిని కూడా నేను వదిలిపెట్టనని ప్రభాకర్ కోపంగా చెప్తాడు. సరే ప్రభాకర్ గారు, మీరు కూడా బాగా డబ్బున్న వాళ్ళే, ఒప్పుకుంటాను. మన ఇద్దరు గొడవలు మంచిది కాదు. అయితే మీ అబ్బాయి జోలికి నా మనవడు రాకూడదు అంటే మీరు నాకు ఒక సహాయం చేయాలి. చేస్తాను అంటే నా మనవడు నీ కొడుకు జోలికి రాడు అని గణపతి నాయుడు అతనికి మాట ఇచ్చినట్టుగా అంటాడు. దేని గురించి అని ప్రభాకర్ రావు గారు అడిగితే, అదే నా మనవడు గీత అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, మీ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడంట అంటూ మీ అబ్బాయిని ఆ అమ్మాయికి దూరంగా ఉంచండి, అప్పుడు నా మనవడు నీ కొడుకు జోలికి రాడని గణపతి నాయుడు కాళ్ళ మీద కాలు వేసుకుని మీసం తిప్పుతూ చెప్తాడు. మీరు అంటుందేంటి? నా కొడుకు ప్రేమించిన అమ్మాయిని వదిలేయమంటున్నారా? అది మీ మనవడికి భయపడి అని ప్రభాకర్ అంటారు. మరెందుకు ఫోన్ చేశావు? నీ కొడుకు ప్రాణాలతో ఉండాలని కదా నాకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నావు ప్రభాకర్ అని గణపతి నాయుడు అంటాడు. చూడండి గణపతి నాయుడు గారు, రిషి గురించి నాకు ఎటువంటి భయం లేదు, కానీ మీ మనవడి గురించే నాకు భయం అంతా. నా రిషికి ఈ విషయం తెలిసిందంటే నీ మనవడు ఏమైపోతాడో అని చెప్పడం గురించి ఇక్కడికి రమ్మన్నాను అని ప్రభాకర్ గణపతి నాయుడుతో అంటాడు. ఏంటి ప్రభాకర్, నాకే నువ్వు వార్నింగ్ ఇస్తున్నావా అని కోపంగా గణపతి నాయుడిని అంటూ ఉంటే, నేను నీకు వార్నింగ్ ఇస్తున్నాను అని అనుకోకండి, మీ మనవడు జాగ్రత్త అని చెప్పడం గురించే ఇదంతా చెబుతున్నానని అనుకోండి. ఇదంతా కూడా మీకు ఫోన్లోనే చెప్పొచ్చు, కానీ అది మర్యాద కాదని ఇక్కడికి రమ్మన్నాను. ఇంకా గీత అనే అమ్మాయి విషయానికి వస్తే తను నా ఇంటి కోడలు అవుతుంది. నేనే దగ్గరుండి మరీ వాళ్ళిద్దరు పెళ్లి చేస్తాను అని ప్రభాకర్ చెప్తాడు. అంతవరకు వస్తే నీ కొడుకు ప్రాణాలతో ఉండడు అంకుల్ అని రాకేష్ కార్ తాళం చేత్తో రౌండ్ తిప్పుతూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ప్రభాకర్ రావు ఉన్న చోటికి వచ్చి అంటాడు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని గణపతి నాయుడు రాకేష్ మీద కోప్పడతాడు. తాతయ్య నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఎన్నిసార్లు చేశానని రాకేష్ అడుగుతాడు. నేను ఏదైనా ముఖ్యమైన పనిలో ఉంటే ఫోన్ వాడను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా రాకేష్ అని. ఈ టైంలో నాకు భయమేస్తుంది కదా, అత్తయ్య ఒక ఫోన్ చేస్తే మన దగ్గర ఉన్నానని చెప్తే నాకు ఈ టెన్షన్ ఉండదు కదా తాతయ్య అని అంటాడు రాకేష్. సరేలే, ఇప్పుడు మన విషయం కాదు, ప్రభాకర్ గారు ఏదో చెప్తున్నారు, ఏం చెప్తున్నారు తాతయ్య అని నవ్వుతూ అడుగుతాడు రాకేష్. గీతను వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారంటని గణపతి నాయుడు రాకేష్తో అంటాడు. అంతవరకు వస్తే రిషి ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, తర్వాత శ్మశానంకి వెళ్తాడులే తాతయ్య అని కాస్త పొగరుగా నవ్వుతూ అంటూ ఉంటే ప్రభాకర్ కోపంగా రాకేష్ దగ్గరికి వచ్చి అతని కాలర్ పట్టుకుని, ఏంట్రా తెగ రెచ్చిపోతున్నావు, నా కొడుకుని నువ్వే ఇదంతా చేశావని నాకు తెలిసిందంటేనే అదే శ్మశానంలోకి నువ్వు వెళ్తావు అని కోపంగా ప్రభాకర్ రావు అంటాడు. తనతోటి గట్టిగా అరుస్తూ గణపతి నాయుడు ప్రభాకర్ని మాటలు పొదుపుగా వాడు, నా మనవడి జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను, మర్యాదగా ఉండదు నీకు అని అంటాడు గణపతి నాయుడు.
ప్రభాకర్, అవునా, మరి నా కొడుకు జోలికి వస్తే నేను చేతులు కట్టుకొని ఉండాలా? చూడండి, ఇదే మీకు చెప్పడం, నా కొడుకు జోలికి వస్తే మాత్రం వాడికంటే ముందు నేనే మిమ్మల్ని ఏం చేస్తానో నాకు తెలియదు. వెనుక నుంచి దెబ్బతీయడం కాదు, ధైర్యం ఉంటే ముందుగా నిలబడి ఎదుర్కోవాలి. అది నా కొడుక్కి బాగా తెలుసు. మీ మనవడిలాగా వెనక దెబ్బ తీయడం నా కొడుకు రాదని గుంభనంగా ప్రభాకర్ చెప్తాడు. చాలా బాగా చెప్పావు అంకుల్ అని మధు అక్కడికి వస్తాడు. ప్రభాకర్ కంగారు పడుతూ, మధు నువ్వు ఇక్కడ ఏంటి? అమ్మ చెప్పింది అంకుల్ మీరు ఆఫీస్కి వెళ్ళారని. రిషి భయపడి నన్ను ఇక్కడికి పంపించారు. నేను ఊహించిన దానికన్నా ఇక్కడ చాలా పెద్ద సీనే జరుగుతుందని రాకేష్ వైపు కోపంగా చూస్తాడు మధు. ఏంట్రా తెగ రెచ్చిపోతున్నావని రాకేష్ మధుతో అంటాడు. నువ్వు చేసే పనులు అసలు బాలేదు రాకేష్. రిషికి తెలిస్తే వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు. నువ్వు రిషిని చంపాలని చూసావు, ఊరుకున్నాను. గీతని ఇబ్బంది పెడుతున్నావు. మర్యాదగా చెప్తున్నాను, మనిషికి శాంతం ఉంది కదా అని నువ్వు పరీక్షిస్తూ ఉంటే తర్వాత నష్టపోయేది నువ్వే రాకేష్ అని మధు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు. ఎవడ్రా నువ్వు, నా మనవడికే వార్నింగ్ ఇస్తున్నావు అని గణపతి నాయుడు మధుతో అంటూ ఉంటాడు. ఉండు తాతయ్య, వీడు వీళ్ళకి ఒక చెంచా, నిన్ను పంపాడా వాడు? ఏ మంచం మీద నుంచి లెగవలేకపోతున్నాడా వాడు అని అంటాడు వెటకారంగా రాకేష్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.